ఓం మహాగణాధిపతే నమః. ఐం సరస్వత్యై నమః. శివాయ గురువే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. హిరణ్యబాహవే హిరణ్యరూపాయ హిరణ్యపతే అంబికాపతే పశుపతే నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఐం సరస్వత్యై నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ఈ రోజున మనం ఈ యొక్క గోచారరీత్యా విశ్వసనా సంవత్సరం ఈ యొక్క జూన్ నెల మాసంలో గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా ప్రధానంగా గోచారరీత్యలో అంతా కూడా ఈ యొక్క రాహుకేతు యొక్క స్థితిగతి అంతా కూడా గోచారరీత్యా ఏ రకంగా ఉంది. ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రాహుకేతు మధ్యలోనే గ్రహస్థితి అంతా కూడా ఉండడం, ప్రధానంగా గోచారరీత్యా అంతా కూడా గ్రహస్థితి చూసుకుంటే కుంభరాశిలో అంతా కూడా రాహు మారడం మరియు కేతు అంతా కూడా సింహరాశిలో మారడం అనేది మనం మే నెల మాసంలో 18వ తారీఖు రోజున జరిగిందనమాట. ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా గోచారరీత్యా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రాహుకేతు ప్రభావం అంతా కూడా ఎన్ని సంవత్సరాల వరకు ప్రధానంగా వీళ్ళ ప్రభావం అంతా కూడా ఈ యొక్క ఆర్థికం మీద కానీ, ఈ యొక్క ధనాదాయం మీద అయినా కానీ, వ్యాపారం అభివృద్ధి మీద అయినా కానీ రాహుకేతు ప్రభావం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. వాటి దోష పరిహారతం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా అంతా కూడా ఈ యొక్క పరిహారం వివిధ గ్రహాల యొక్క స్థితిగతి కలయిక దృష్టి అంతా కూడా మిళితం చేసుకుంటూ గోచార ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా కేంద్రంగా చూసుకుంటే ఈ యొక్క రాహుకేతు మార్పు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి జ్యేష్ఠ మాసంలో ఎటువంటి ఫలితాలు వస్తాయి, గోచారరీత్యా రాహుకేతు మధ్యలోని అన్ని గ్రహాలు ఉండడం, ఇక్కడ కాలసర్ప దోషంలో ఉండడం, ప్రధానంగా చూసుకుంటే కాలసర్ప దోషంలో ఉండడం, ఈ యొక్క దోషం అంతా కూడా దోషం నుంచి బయటపడడానికి ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా అఖండమైన గురుకటాక్షంతో ధనాదాయం కలగాలంటే ఎటువంటి ఫలితాలు చేసుకోవాలి, ధనాదాయం పెరగాలంటే శుక్ర గ్రహానికి ప్రీతికరంగా ఎటువంటి దానాలు చేసుకోవాలి, ప్రధానంగా శనీశ్వర ప్రీతికరంగా ఎటువంటి దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, పూజ పరిహారాలంతా కూడా ఆచరించుకోవడం వల్ల, యజ్ఞాతికృతలు చేసుకోవడం వల్ల, ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల వివిధ పూజ కార్యక్రమాలు కానీ విశేషమైన ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క గోచార ఫలితం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక గోచార చక్రవశాత్తు సంచారం గ్రహాల యొక్క స్థితిగతి సంచారం మేరకు మాత్రమే చెప్తున్నాం. కావున ఇది గమనించి అందరూ కూడా ఫలితాలు తెలుసుకోవాల్సిందే ప్రాధాన్యం. ప్రధానంగా అందరికీ కూడా జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది. జన్మజాతకంలో మీ యొక్క గ్రహస్థితి అంతా కూడా జన్మజాతకంలో పుట్టిన సమయానికి ఏ గ్రహస్థితి ఉందో అదే శాశ్వతంగా ఉంటుంది. కావున ఈ యొక్క జన్మజాతకంలో ఉండే జన్మకుండలి నవాంశ చక్రం కానీ దశావింశతి దశ విధానాలు కానీ ఎటువంటి ఫలితాలంతా కూడా ఉంటాయో గోచార చక్రానికి అన్వయం చేసుకుంటూ వివిధ ఫలితాలంతా కూడా తెలుసుకోవడం, పరిహారం తత్పరిహార్థం అంతా కూడా చేసుకోవడం వల్ల నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ జప హోమాది శాంతి కార్యక్రమాలు కానీ, విశేషమైన హోమాలు, చండీ హోమాది శాంతి కార్యక్రమాలు కానీ, విశేషమైన హోమాలు అంతా కూడా చేసుకోవడం వల్ల లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, ఇటువంటి విశేషమైన శాంతి పూజలు చేసుకోవడం వల్ల గ్రహదేవతలు అనుగ్రహించి మీకంతా కూడా అఖండమైన అష్టైశ్వర ప్రాప్తి కలిగే విధంగా వరాలు ఇస్తారు. కావున ఈ పరిహారం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకు విశేషంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా రాహు అనేది ఏంటిదంటే, ప్రధానంగా రాహు కానీ కేతువు కానీ సర్పజాతికి చెందిన గ్రహాలుగా చెప్పడం, ఛాయాగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. ఛాయాగ్రహాలంతా కూడా బలవంతమైన గ్రహాలు, ప్రధానంగా ఉగ్రగ్రహాలు, మహాతేజవంతమైన గ్రహాలు ఈ యొక్క ఛాయాగ్రహాలుగా ఉంటాయి. వీళ్ళకంతా కూడా సొంత స్థానాలు ఉండవు. ఏ గ్రహంతో పాటు కలిసి ఉంటాయో ఆ గ్రహాల యొక్క భావ ఫలితాలంతా కూడా ఇస్తూ ఉంటాయి. ప్రధానంగా శనీశ్వరుడితో పాటు కలిసి ఉంటే కనుక శనీశ్వరుడిచ్చే ఫలితాలతో పాటు మరియు వాళ్ళిచ్చే ఫలితాలంతా కూడా ఇవ్వడం, ఈ పాపగ్రహాలుగా ఉండడం, ఛాయాగ్రహాలుగా ఉండడం, ప్రధానంగా సూర్య చంద్రుడిని కూడా మర్దనం చేసే శక్తివంతమైన గ్రహాలు, ఉగ్రహ గ్రహాలు, మహాశక్తివంతమైన గ్రహాలుగా ఉండడం, మరియు ఇక్కడ కర్మశేషాన్ని అనుభవించే విధంగా చేసే గ్రహాలుగా, ప్రధానంగా భక్తి వైరాగ్యాన్ని ఇచ్చే గ్రహంగా, ప్రధానంగా పుణ్యప్రదాయం ఇచ్చే గ్రహంగా, మరియు పాపకర్మని అనుభవించే చేసే విధంగా రోగకారకత్వమైన గ్రహంగా అంత చెప్పడం జరుగుతుంది. రాహుకేతులంతా కూడా ఛాయాగ్రహాలు, అత్యంత శక్తివంతమైన గ్రహాలు, నవగ్రహాలు శక్తివంతమైన గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. అఖండమైన శక్తివంతమైన గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా రాహుకేతుకు ప్రీతికరంగా అమ్మవారి ఆరాధన కానీ, గణపతి పూజ కానీ, గణపతికంతా కూడా మహాగణపతికి ప్రీతికరంగా ఉండ్రాళ్ళు నివేదన చేయడం వల్ల తద్గ్రహ దోష నివారణం జరిగి అష్టైశ్వర ప్రవృత్తి కలగడానికి, ఐశ్వర్య యోగ్యం కలగడానికి, ధనాదాయం విపరీత రాజయోగానికంతా కూడా రాహు కారణమవుతాడు. ఇక్కడ విపరీతమైన పుణ్య కార్యక్రమాలు చేసుకోవడానికంతా కూడా కేతు కారణమవుతాడు. భగవంతుడి మీద భక్తి జ్ఞానము అంతా కూడా కలిగే విధంగా, శ్రద్ధ కలిగే విధంగా, భక్తి భావన కలిగే విధంగా, పుణ్యక్షేత్ర దర్శన యోగం కలిగే విధంగా కేతు కారణమవుతాడు. ఇటువంటి గ్రహ కారకత్వాలంతా కూడా విశేషంగా విశ్లేషణ చేసుకుంటూ తత్పరిహారార్థం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. జయ గురు దత్తాత్రేయ. ధనుస్సు రాశి జాతకులకి విశేషంగా జ్యేష్ఠమాసంలో రాహుకేతు ప్రభావం వల్ల ఎటువంటి ఫలితాలంతా కూడా ఉంటాయి. ధనాదాయం చేసుకోవడానికి, ధనాదాయం పెరగడానికి అంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, రాహుకేతు దోష నివారణం అంతా కూడా ఎటువంటి పూజలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తూ ఉంటాయి తెలుసుకుందాం. ప్రధానంగా ఇక్కడ సర్పసూక్త పారాయణం చేసుకోవడం వల్ల కాలసర్పదోషం కానీ, జాతకరీత్యా కానీ, గోచారీత్యా కానీ రాహుకేతు బలహీనం ఉన్నప్పుడు విపరీతంగా మీకు అంతా కూడా అవకాశాలంతా కూడా వస్తూ ఉంటాయి. ధనాదాయం పెరుగుతూ ఉంటుంది, కానీ ఖర్చు కూడా విపరీతంగానే ఉంటాయి. ఇక్కడ ధనస్సు రాశి జాతకులకంతా కూడా చతుర్థ స్థానంలో శని యొక్క సంచారం జరగడం, సప్తమ స్థానంలో అంతా కూడా బృహస్పతి సంచారం చేయడం ఇక్కడ మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా అష్టమ నవమ స్థానంలో ప్రధానంగా చూసుకుంటే నవమ స్థానంలో అంతా కూడా ఇక్కడ సింహరాశి అయి ఉండి కూడా అంగారకుడు మరియు కేతు యొక్క కలిక జరగడం ఇక్కడంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉండడం అని జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా మీరు అంగారకుడు ప్రీతికరంగా కందులు దానం చేసుకోవడం కానీ కందిపప్పు దానం చేసుకోవడం వల్ల ఈ కూడా అప్పుల బాధల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. రుణముక్తుల నుంచి అవ్వడానికి అవకాశం ఉంటుంది. రుణ బాధల నుంచి అకాల అప్పుల బాధల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఖర్చులంతా కూడా అదుపులో పెట్టుకుని జీవన విధానం ఉంటే కనుక మంచి అవకాశాలంతా కూడా సిద్ధిస్తాయి. వ్యాపారస్తులకు కూడా సమయానికి వ్యాపారం అభివృద్ధి పదంలో పయనిస్తూ ఉంటుంది. మరియు ఇక్కడ శని అంతా కూడా ప్రధానంగా మీరు శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేయించుకోవడం, తిలలు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. అన్నదాన కార్యక్రమంలో పాల్గొనండి, మంచి అవకాశాలు సిద్ధిస్తాయి. సప్తమ స్థానంలో బృహస్పతి అంతా కూడా యోగకారకుడిగా ఇంట్లో శుభ కార్యక్రమాలు చేసుకోవడం కానీ వివాహాది శుభకార్యాలు జరగడం కానీ అవకాశం ఉంటుంది. కావున ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే IT రంగంలో వాళ్ళకి మీకు మంచి అవకాశాలు సిద్ధిస్తుంటాయి. విదేశంలో అవకాశాలు కానీ, విదేశంలో మీకు అంతా కూడా మంచి కాంట్రాక్ట్స్ లభించడం కానీ, మంచి ఈ యొక్క అవకాశాలంతా కూడా ఆఫర్స్ అనేది రావడం కానీ జరుగుతూ ఉంటుంది. మంచి కాంట్రాక్ట్స్ అంతా కూడా సిద్ధిస్తుంటాయి. కావున మీరంతా కూడా విశేషంగా ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు మంచి అవకాశాలంతా కూడా వస్తూ ఉంటాయి. అవకాశాలంతా కూడా ప్రయత్నం చేసుకోవచ్చు. విద్య కోసం కానీ, ఉద్యోగం కోసం కానీ, ఉద్యోగం మార్పు కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు ప్రతినిత్యం కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయంలో ఆవునైతే దీపారాధన చేసుకొని సుబ్రహ్మణ్య కవచం అంతా కూడా వినడం వల్ల కష్టాల నుంచి బయటపడతారు. సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరంగా పంచామృత అభిషేకం, చెరుకు రసంతో అభిషేకం చేసుకోవడం వల్ల మరియు విశేషంగా మంచి తేనెతోటి అభిషేకం చేయించుకోవడం వల్ల, భస్మాభిషేకం చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరిగి సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహం వల్ల మంచి ఉద్యోగము, ఐశ్వర్యం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా రావి చెట్టు దగ్గర ఉన్న నాగేంద్ర స్వామి వారికి అంతా కూడా దేవాలయ ప్రాంగణంలోనే రావి చెట్టు దగ్గర ఉండే నాగేంద్ర స్వామి వారికి ఆ జోడు నాలుగులకంతా కూడా, నాగులకంతా కూడా, సర్పాలకంతా కూడా ప్రధానంగా మీరంతా కూడా ఈ పంచామృతంతో అభిషేకం చేసుకుని పసుపు నీళ్ళతో అభిషేకం చేసుకున్న తర్వాత పసుపు కుంకుమ గంధంతో అలంకరణ చేసుకొని అమ్మవారికి ప్రీతికరంగా, మానసదేవి ప్రీతికరంగా, ప్రధానంగా సర్పరాజానికి ప్రీతికరంగా చిమ్మిలి నివేదన చేయడం వల్ల వేద బ్రాహ్మణత్వంతో మీ ఇంట్లో కానీ దేవాలయంలో కానీ సర్పసూక్త పారాయణ చేయించడం వల్ల ఆకస్మిక ధనప్రాప్తి కలగడానికి, ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ధనాదాయం పెరగడానికి, విశేషంగా వ్యాపారం అభివృద్ధి పదంలో కలవడానికి, ఉద్యోగంలో ఉద్యోగస్తులంతా కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. బ్రాహ్మణత్వం అంతా కూడా శుక్రవారం రోజున వస్త్రదానం చేయడం వల్ల, మామిడి పళ్ళను దానం చేయడం వల్ల అఖండ రాజయోగము, ధనాదాయం పెరిగి మంచి కీర్తివంతులుగా కీర్తించబడుతూ ఉంటారు. మీరంతా కూడా గోమాత సేవ చేయండి. ఉలవలంతా కూడా నానబెట్టిన ఉలవలన్నీ కూడా ఒక 5 గంటల దాకా నానబెట్టిన ఉలవలన్నీ కూడా గోమాతకు సమర్పించడం వల్ల అఖండ రాజయోగం సిద్ధించడానికి, ధనాదాయం పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు ప్రధానంగా మీరంతా కూడా చండీ హోమాది కార్యక్రమంలో చేసుకోవడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. వేద పండితులతో విశేషంగా అంతా కూడా ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు చేయించుకోండి. తద్వారా మీకంతా కూడా రాజయోగము, ధనాదాయం పెరగడానికి అవకాశం ఉంటుంది. కష్టాల నుంచి, అకాల కష్టాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది. కావున విశేషంగా ఈ యొక్క ధనుసు రాశి జాతకులకు అంతా కూడా పరిష్కారం చెప్తున్నాం. జయ గురు దత్తాత్రేయ.